ఎంపీజే న్యూస్ కి స్వాగతం పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం గురజాల మండలం దైదబిలం శ్రీ అమరలింగేశ్వర స్వామివారి ఆలయం నందు కార్తీక మాసం సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్న గురజాల శాసన సభ్యులు ఎరపతి శ్రీనివాసరావు అనంతరం వెంపటి రామకృష్ణ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన శ్రీ అభయాంజనేయ స్వామివారి విగ్రహం వద్ద పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు అనంతరం భక్తుల కొరకు కీర్తిశేషులు లేళ్ల రామస్వామి శ్రీమతి మంగమ్మ జ్ఞాపకార్థం లేళ్ల కృష్ణ ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించబడిన బస్ షెల్టర్ ను ప్రారంభించిన గురజాల శాసన సభ్యులు ఎరపతినేని శ్రీనివాసరావు ਪਰਮਸਪਾਵਨ ਨਾ ਮਕਤੁਰ ਕੋ ਬਾੜ ਪੈਰੀ ਗਰਿਕਾ ਨਾਨੰ ਤਰੰਗਨਾਰੋ ਜੀ ਦੂਰ ਗੰਪਲੇਸ ਯਨਕ ਯਨਕ ਚੂੜ ਯਨਕ ਸੁਮਾਨੁ ਭਵ ਦੇਸਾ ਯਪੁਰੋ ਗਸਤਰੇ ਅੰਧਿਆਯਸੇ ਨੇਂ ਪ੍ਰਤਿਗਸਤ ਅਵਿਸ਼ਟਿ ਕਵਾ ਅੰਧਾ ਅਲੰਗਰਨਾਰਧਾ ਜਮ ਅਸਲਾਜਵ ਸਰਤਰੇ ਰੇਰ ਭੇਰ ਹਪਾਰ ਇਸਨਮਹ ਗੋਇੰਦਾ ਗੋਇੰਦਾ ਤਸਮੋਤ ਤਸਤੂ ਹਤਕਾਲੇ ਸੂਰਿਆ ਦਿਨ ਨਵਾਨ